హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వచ్చేసామండి మా అమ్మాయి శ్రీమంతం వేడుకలతో వచ్చేసాము. శ్రీమంతానికి ముందుగా మేము ఇంట్లో ప్రిపరేషన్ ఏం చేసుకుంటున్నామో తెలుసా? అందరికీ పసుపు కుంకుమ ఇవ్వటానికి, అదే తాంబూలం ఇవ్వటానికి రెడీ చేసుకుంటున్నాం. అలాగే రిటర్న్ గిఫ్ట్కి ఏమి ఇవ్వాలా అని ఆలోచించి ఆలోచించి ఒక స్పెషల్ గిఫ్ట్ని రెడీ చేసాం. అదేంటో అనుకుంటున్నారా? చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేము ఏమేమి చేసాము ఏంటనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూసారా చలిమిడి, చలిమిడి మా చెల్లెలు ఉండలు చేసి పెడుతుంది. ఒళ్ళో పెట్టాలి కదా, ఐదు ఉండలు చేసి పెట్టాలని మా చెల్లెలు రెడీ చేస్తుంది. పక్కన ఇంకో ప్యాకెట్లు ఉన్నాయి చూసారా, అందరికీ ఇవ్వటానికి అనమాట. అందరికీ ఇవ్వటానికి జిప్లాక్ కవర్లో ఇవి చే తయారు చేశారు చూడండి. మా చెల్లెళ్ళు అందరు కలిసి తయారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మేము తయారు చేసుకుంటున్నాం. ఇంకో మా అమ్మాయి చూడండి గోరింటాకు పెట్టుకొని, మా అమ్మాయి మా చెల్లెళ్ళ అమ్మాయిలు గోరింటాకు పెట్టుకొని చూపిస్తున్నారు చూడండి. ఇది మేము విజయవాడ స్వగృహ ఫుడ్స్ నుంచి తెప్పించాము చలిమిడి. ఫస్ట్లో నేను చేశాను కదా, స్టార్టింగ్ ఒకసారి ఐదో నెలలో చేశాను, అప్పుడు మీరు అందరూ చూశారు కదా. అప్పుడు తక్కువ క్వాంటిటీ కాబట్టి నేనే చేశాను. ఇక్కడ ఇంత క్వాంటిటీ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాలి, అది టైము కుదరదు. లేదంటే మనకి ఇక్కడ రోకళ్ళ మిషన్లు అవి ఉండవు, మామూలు మిషన్లో చేస్తే సరిగ్గా రావు. అదే మన ఊళ్ళో అనుకోండి, మనకు రోకళ్ళ మిషన్లు ఉంటాయి, చక్కగా చేసుకోవచ్చు. ఎవరైనా హెల్ప్ చేస్తుంటే ఊళ్ళో అంటే అందరూ హెల్ప్ చేస్తారు. ఇది చూడండి, చిన్న చిన్న ఉండలు చేసి కవర్లలో ఇలా ప్యాక్ చేస్తున్నాం అంటుకోకుండా. ఇది తాంబూలం కవర్లో వేసేస్తాం అనమాట. తాంబూలంతో పాటు ఏమేమి పెడుతున్నామని అది కూడా ఇప్పుడు చూపిస్తాం చూడండి. మామూలుగా తాంబూలంలో మాకైతే ఇక్కడండి కొబ్బరికాయ ఇస్తారు. అందరూ కొబ్బరికాయ ఇవ్వటమే అలవాటు. ఏ ఫంక్షన్ అయినా ఉండనివ్వండి, పెళ్ళి పేరెంట్ ఏ దేనికైనా సరే తాంబూలం అంటే మాకు మనకి మామూలు అరటిపళ్ళు ఇస్తారు కదా, ఇక్కడ అలా అరటిపళ్ళు కాకుండా ఆకు వక్కతో పాటు కొబ్బరికాయలు ఇస్తారు. భోజనాల్లో అందరికీ అవి పంచుతారు. ఎందుకంటే కొబ్బరికాయ పూర్ణఫలం కదండి, అందులో మనకు వేస్ట్గా పోయేది ఏమీ ఉండదు. కొబ్బరి చిప్పలు వాడతారు, కొబ్బరి వాడుకుంటాం, కొబ్బరి పీచు వాడుకుంటాం, ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దాన్ని పూర్ణఫలం అంటారు. అందుకే మాకైతే మాత్రం ఇక్కడ కొబ్బరికాయనే పంచుతారనమాట. లెక్క అయితే అసలు మాకు కొబ్బరికాయ ఇవ్వాలి. ఇప్పుడు అందరూ కొందరు ఇస్తున్నారు బత్తాకాయలు అని చెప్పి మేము కూడా అవే ప్రిపేర్ చేసామన్నమాట. అవన్నీ కలిపి ఇలా పసుపు కుంకుమ తాంబూలం రెడీ చేస్తూ ఉన్నాం చూడండి. చలిమిడి కూడా ముద్దలు చేసేసి ఆ కవర్లో వేసేసి రెడీ చేస్తున్నాం. ఒక పక్క గాజులు, ఒక పక్క పసుపు గాజులు కూడా కవర్లో వేసేస్తున్నాం. ఇగో బయట చూడండి, రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పాను కదా, రిటర్న్ గిఫ్ట్ వీళ్ళు తాంబూలం రెడీ చేస్తుంటే ఇక మగవాళ్ళందరూ కలిసి చూడండి, మగవాళ్ళల్లో మా అమ్మాయి ఇక్కడ మా అమ్మాయి గైడెన్స్ అనమాట. ఇగో మా మరిది గారు, అలాగే మా వారు, మా చెల్లెలి పిల్లలు అందరు కలిసి, మగపిల్లలు మగవాళ్ళందరూ కలిసి ఇక్కడ ఇవి ప్లాన్ చేస్తున్నారు. ఇవేంటో తెలుసు చూసారా, చెట్లండి. మనము అందరికీ ఆక్సిజన్ ఇవ్వాలి కదా, ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చినా కూడా అందరికీ ఉపయోగపడేలాగా ఉండాలి. ఏది పడితే ఇప్పుడు మామూలు అందరు స్టీల్ బాక్సులు, ప్లాస్టిక్ బాక్సులు లేకపోతే ఇలాంటివి ఇచ్చామనుకోండి, ఏముంది ఇదే కొద్ది రోజులు వాడతారు పడేస్తారు. చెట్టు అనుకోండి మనం మనతో పాటు పెరుగుతూ వస్తుంది, మనకి మంచి ఆక్సిజన్ ఇస్తుంది కదా. ఈ రోజుల్లో చెట్లు పెంచుకోమని మాకు అందులో బెంగళూరులో అంటే రోడ్లకి రెండు పక్కల చెట్లు ఎంత బాగుంటాయి, మధ్యలో నుంచి మనం వెళ్తూ ఉంటుంటే సీనరీను చాలా బాగుంటుంది, అలాగే ఆక్సిజన్. అందుకేనండి మనకు ఆంధ్రాలో ఉన్నంత ఎండలు మాకు ఇక్కడ ఉండవు, చెట్లు ఎక్కువగా ఉండటం వలన అనమాట. చూసారా మొక్కలన్నీ రెడీ అయిపోయినాయి. ఇలా ప్యాక్ చేసేసి మా అల్లుడు కారులో సర్దుతూ ఉన్నారనమాట. ఇక్కడ వీళ్ళందరూ రెడీ చేసి ఇస్తూ ఉన్నారు. ఎంతమంది కలిసి రెడీ చేస్తున్నారు వాటిని చూడండి. వాటిని ఇలా నీట్గా ప్యాక్ చేసి చక్కగా వాటికి స్టిక్కర్ వేసేసి అందరికీ ఇవ్వటం కోసం ఇప్పుడు దాన్ని అక్కడికి హాల్కి పంపించాలన్నమాట. ఇక్కడ మా ప్లూటో వీళ్ళందరూ ప్యాక్ చేస్తుంటే చూస్తా కూర్చొని చూడండి. మరి మా ప్లూటో అందరూ పార్టిసిపేట్ చేయకపోతే ఎలాగా కదా. ఇదిగో మా అమ్మాయి అందరికీ గైడెన్స్. ఇక్కడ వీళ్ళందరూ రెడీ చేస్తూ ఉన్నారు. మొక్కల్ని ఎలా ప్యాక్ చేస్తున్నారు, చిన్న పాట్ అనమాట, దానిలో పెట్టేసి వాళ్ళు తీసుకొచ్చారు. ఇగో మా వారు, మా చెల్లెలు వాళ్ళ పిల్లలు అందరూ వీళ్ళందరినీ సూపర్వైజ్ చేస్తుంది మా ప్లూటో. చూడండి ఎలా చేస్తున్నారా, సరిగ్గా చేస్తున్నారా లేదా అని. ఇంట్లో ఇక్కడ తాంబూలం ఇవి ప్యాకింగ్ కంటిన్యూ అవుతుంది. మామూలు పెళ్ళి అంటే నువ్వు నాకు నచ్చావు సినిమాలో మీరు చూసారా, వెంకటేష్ ఒక్కొక్కళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఒక్కొక్కళ్ళు వారి పనులు చేసుకుంటూ ఎంత సందడి సందడిగా ఎలా చేయొచ్చు అనేది అలాగే జరుగుతూ ఉందండి ఇక్కడ. కొందరు చూ మా పాప ఇదిగో చూడండి గోరింటాకు పెట్టుకొని చక్కగా తింటూ అన్నీ చూస్తూ ఉంది. ఇక్కడ మా చెల్లెళ్ళు తాంబూలం నేను ఫోటో తీస్తానని వాళ్ళు మొహాలు కూడా దాచుకుంటున్నారు అందరూ. ఇగో బత్తాకాయలు చేతి తీసుకొచ్చారు చూడండి. బత్తాకాయలు ఇప్పుడు ప్యాకింగు ఎలా చేస్తున్నారు, ఇందాక చలిమిడంతా ప్యాక్ చేశారు, ఇప్పుడు మొత్తం తాంబూలం ఎలా రెడీ చేస్తున్నారు చూడండి. తమలపాకులు, వక్క, దాంతోపాటు ఇంకేం ప్యాక్ చేస్తున్నారు చూడండి. తమలపాకులు మాకైతే ఇక్కడ పచ్చి వక్కలే ఇస్తారండి. మన వైపు ఇలా వక్కపొడి ప్యాకెట్లు ఇస్తారు కానీ మాకు ఇక్కడ పచ్చి వక్కలే ఇస్తారు. తమలపాకులు, వక్క, గాజులు, ఒక స్వీటు, అలాగే బత్తాయి, ఇంకా దీంతోపాటు చలిమిడి, చలిమిడి ప్యాక్ చేసాం కదా, చలిమిడి ఒక కవరు, ఇంకోటి పంచదార చిలక అనమాట. అంటే మూడు రకాల స్వీట్లు, పంచదార చిలక, మళ్ళీ వేరే ఇంకో డ్రై స్వీటు, ఇంకోటి చలిమిడి, మళ్ళీ అది కాక తాంబూలం, తాంబూలంలో ఆకు, వక్క, అలాగే బత్తాయి పండు. ఇగో పంచదార చిలకలు ఓపెన్ చేస్తుంది చూడండి మా చెల్లెలు. పంచదార చిలకలు కూడా విజయవాడ నుంచే తెప్పించామండి. మాకు ఇక్కడ అంత బాగా ఉంటాయి కానీ మనకు వచ్చినంత బాగా ఇవన్నీ స్వగృహ ఫుడ్స్లో బాగుంటాయి కదా, అందుకని చెప్పి అక్కడి నుంచే తెప్పించాను.
ఇవి పసుపు కుంకుమ ప్యాకెట్లు, అలాగే గాజులు చూసారా, అన్నీ ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకొని ఇవన్నీ దారాలు కట్టి గాజులు విడిపోయి పగిలిపోతాయి అని చెప్పి అన్నిటికీ దారాలు కట్టేసి ఎవరెవరికి ఎన్ని ఇవ్వాలో నాలుగు గాజులు ఆరు గాజులు అలా ఎన్ని ఇవ్వదలుచుకుంటే అన్నీ దారాలు కట్టి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. చూడండి అన్నీ కలిపి ఇలా వీడియోలు వీళ్ళు రెడీ చేస్తూ ఉంటే నేను వీడియో తీసుకుంటూ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాను ఎలా చేయాలనేది. మా చెల్లెళ్ళందరూ ముందుగానే వచ్చారండి నాకు హెల్ప్ చేయటం కోసం, ఇలా చేస్తూ ఉన్నారు. ఇగో పంచదార చిలకలు, పసుపు కుంకుమ, గాజులు, ఆకులు, ఒక్కలు, బత్తాయి పండ్లు, ఇంకా చలిమిడి. ఇది పక్కన ఇంకొక స్వీట్ అనమాట, డ్రై స్వీటు. అంటే అందులో వేస్తే చిదిరిపోతాయి కదా మామూలు స్వీట్లు అయితే, అందుకని కొంచెం డ్రైగా ఉండేది. మాకు నందిని చాలా ఫేమస్, నందిని మీరు వినే ఉంటారు, నందిని పాలు నెయ్యి అవి అక్కడ తీసుకొచ్చారనమాట. ఆ స్వీట్లు నెయ్యితో చేసినవి చాలా బాగుంటాయి. అలాగే అరటిపళ్ళు ఇవన్నీ మామూలుగా మనం అక్కడ ముందు పెట్టడానికి అనమాట, ఎందుకంటే ప్యాకెట్లో అరటిపళ్ళు వేస్తే చిదిరిపోతాయి. మాకైతే కొబ్బరికాయ అలవాటు కాబట్టి కొబ్బరికాయ బదులు బత్తాకాయ వేస్తున్నాం. అన్నీ ఇలా అందరూ కూర్చొని ఇలా ప్యాక్ చేస్తూ ఉన్నారు. బయట వైపు వాళ్ళందరూ మొక్కలు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి అవి ప్యాక్ చేస్తున్నారు. దానికి ఒక ట్రాన్స్పరెంట్ కవర్ వేసేసి చక్కగా రిబ్బన్ వేసి స్టిక్కర్ వేసి చక్కగా అన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట. చూసారా, లేడీస్కి తాంబూలం ఇలా ఇస్తాము అంటే ఓ జెంట్స్కి మొక్కలు పెంచుకోమని ఇస్తున్నాం. అంటే మొక్కలు ఇంట్లో పెంచుకుంటే మనం ఇప్పుడు మాకు బేబీ పుట్టింది అనుకోండి, మా బేబీ పెద్దదయ్యే కొద్దీ వాళ్ళ మొక్క కూడా పెరుగుతూ ఉంటుంది కదా, అది గుర్తుగా పలానా వాళ్ళు ఇచ్చారు అని చెప్పి మా బేబీకి కూడా మంచి ఆశీర్వాదం దొరుకుతుంది. వాళ్ళకి ఆక్సిజన్ మొక్క అంటే మనం మొక్కలు ఇంట్లో పెంచుకున్నది. ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి ఇందులో, చక్కగా ఇండోర్ లోపల కూడా పెంచుకోవచ్చు. మనకి ఆక్సిజన్ చక్కగా వస్తుంది కదా మొక్కల్ని పెంచుకుంటే. చాలా మంచి ఐడియా కదా, బాగుంది కదా. ఇగో తాంబూలం రెడీ అయిపోయింది. అలాగే బయట మొక్కలు రెడీ అయిపోతున్నాయి. ఇంకా మేమేం చేసామంటే కొన్ని క్విజ్లు, కొన్ని గేమ్స్ కండక్ట్ చేసామండి. వాటికి కూడా గిఫ్ట్లు ప్యాక్ చేస్తున్నారు ఇంకో పక్క. వాళ్ళు మొక్కలు రెడీ చేసి వచ్చేసి లోపల కూర్చొని వాటికి గిఫ్ట్లు రెడీ చేస్తున్నారు. అవి చాలా సరదాగా బాగున్నాయి. అంటే అంతమందిలో కొంచెం క్లమ్సీగా ఉంటాయి కానీ కానీ అంత దగ్గర కూర్చొని చాలామంది ఇంట్రెస్ట్గా చాలా చేశారు. ఇగో చూడండి, వాటి గిఫ్ట్లు చాక్లెట్లు అన్నీ రెడీ చేస్తున్నారు చూసారా. మా వాళ్ళందరూ అక్కడ చెట్ల పని ముగించుకొని వచ్చి లోపలికి వచ్చి కూర్చొని చాక్లెట్లు అంతా ప్యాక్ చేస్తున్నారు చూడండి. ఇది పెద్ద పెద్ద ప్యాకెట్లు గిఫ్ట్లు ఇవ్వటానికి. ఒకటేమో క్విజ్ పెట్టాము, ఇంకోటి జల్దీ ఫైవ్ ఇది ఇది ఉంటుంది కదా తంబోలా, అది పెట్టాము. ఇంకా కొన్ని గేమ్స్ పెట్టాము. చాలామందికి గిఫ్ట్లు వచ్చినాయి. ఒకళ్ళ డ్యాన్స్ డ్యాన్స్కి గిఫ్ట్ వచ్చింది.
అలాగే ఇంకా ఇవన్నీ నెక్స్ట్ ముందు ముందు మీరు చూద్దరు కానీ ముందు ముందు వేరే వేరే వీడియోస్ వస్తూ ఉంటాయి. అవి ఎలా చేసాము ఏంటని అందులో డీటెయిల్గా మొత్తం చూపిస్తాము, అవి చూడండి. ఇక్కడ మాత్రం ఈ ముందు రోజు మేము ప్రిపరేషన్ ఏమేమి చేసామనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందు రోజు ప్రిపరేషన్ తాంబూలానికి, రిటర్న్ గిఫ్ట్కి, అలాగే వీటికి వాళ్ళకు పార్టిసిపేట్ చేసిన వాటికి గిఫ్ట్లు ఇవన్నీ చూడండి. మా మరిది గారు ఎలా ప్యాక్ చేస్తున్నారు, మా అబ్బాయి, మా చెల్లెల అబ్బాయి, మా అమ్మాయి అన్నీ చూపిస్తా చెప్తా ఉంది. ఇవన్నీ వీళ్ళు కూర్చొని ఇవి ప్యాక్ చేస్తున్నారు. చూసారా, అన్నీ ముందు రోజు ఇలా ప్లాన్ చేసుకో. ఈ మా అమ్మాయి మధ్యలో వచ్చింది చూడండి, గోరింటాకు పెట్టుకొని మధ్య మధ్యలో షో చేస్తూ ఉంటుంది గోరింటాకు తోటి. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మళ్ళీ ఇంకా కొన్ని వీడియోలతో మిగతా అన్ని అరేంజ్మెంట్స్తో మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.